మన ఇండియన్స్‌లో చాలా వరకు పాట్ బెల్లీస్ అనేవి ఉంటుంటాయి. అంటే ఏంటి అంటే మనం తినే ఏ ఫుడ్ అయినా గాని విసరల్ ఫ్యాట్‌గా స్టోర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మనం తినే ఫుడ్ వచ్చేసి మోస్ట్‌లీ కార్బోహైడ్రేట్ ప్రిడామినెంట్ ఫుడ్ గాని, ఫ్యాట్ ప్రిడామినెంట్ ఫుడ్ గాని తీసుకుంటూ ఉంటాం. అంటే మనం రైస్ కానీ, వీట్ కానీ, లేకపోతే రాగి, జవర్ ఇలాగా కార్న్ ఇలాగ ఏమైనా గానీ ఇవన్నీ కార్బోహైడ్రేట్ ప్రిడామినెంట్ ఫుడ్. అంటే ఇప్పుడు మనం సౌత్ ఇండియన్స్‌నే చూసామనుకోండి. మార్నింగ్ వచ్చేసి దోస, ఇడ్లీ గాని, చపాతీ గాని, లేకపోతే రాగి రొట్ట, జొన్న రొట్ట ఇలాగ ఇవన్నీ కార్బోహైడ్రేట్ ప్రిడామినెంట్ అయితే ఇంకా ఖచ్చితంగా డేకి 2 మీల్స్ రైస్ అన్నది ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది ఇంక్లూడింగ్ మీ. సో, అలాగున్నప్పుడు మోస్ట్‌లీ కార్బోహైడ్రేట్ అన్నది ఏదైతే మనకి బాడీకి ఏది సఫిషియెంట్ ఉండుద్దో మిగతాదంతా వచ్చేసి ఫ్యాట్‌గా స్టోర్ అవుద్ది. అది విసరల్ ఫ్యాట్‌గా ఎక్కువగా స్టోర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇలాగా ప్రాబ్లమ్ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే కార్బోహైడ్రేట్ కన్సంప్షన్ అన్నది తగ్గించాలి. ప్రోటీన్ అన్నది ఎక్కువ తినాలి. రైస్ క్వాంటిటీ తగ్గించాలి. ప్రోటీన్ అన్నది ఎక్కువ తినాలి. అలాగే ఫ్యాట్ కన్సంప్షన్ కూడా కొంచెం తగ్గించాల్సిన అవసరం ఉంటుంది. అలా చేయటం వల్ల మనకి పొట్ట ఎక్కువ ఉండటం గాని, లేకపోతే కడుపులో ఎక్కువ గ్యాస్ ఫార్మ్ అవ్వటం గాని, పొట్టలో విసరల్ ఫ్యాట్ లాంటిది ఎక్కువ స్టోర్ అవ్వటం గాని జరగకుండా.